Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali. Nellore జిల్లా కావలి ట్రంక్ రోడ్లోని జాతీయ రహదారి 1673Gలో రహదారి అభివృద్ధి పనులకు శుక్రవారం శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాదాపు 17.6 కోట్ల అంచనా వ్యయంతో బై 180 నుంచి 105/300 వరకు రహదారి విస్తరణ అభివృద్ధి పనులు జరగనున్నాయి. ఈ పనులు పూర్తయితే స్థానికులకు మెరుగైన రవాణా సౌకర్యం లభించనుంది. ఈ రోడ్డు అభివృద్ధి పనులు పూర్తి కావడంతో రహదారుల కష్టాలు తీరడంతో పాటు కావలిపట్టణ రూపురేఖలు మారనున్నాయని ఎంపీ తెలిపారు. ఇలాంటి ఎమ్మెల్యే దొరకడం కావలిపట్టణ ప్రజలు చేసుకున్న అదృష్టమని తెలియజేశారు.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వతే తస్మై శ్రీ మహాగణాధిపతయే నమః. దేవీం వాచమజనంత దేవాస్తాం విశ్వరూపామసో వదంతి. అభివృద్ధి ప్రదాత రోడ్డు మట్టిలేని రోడ్ల నిర్మాణం కావలి పట్టణంలో మహోన్నత దశకు కావలి పట్టణం చేరుకుంటూ ఉంది. మరి కావలి శాసనసభ్యులు అలాగే గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కావలి అభివృద్ధి దిక్సూచి రెడ్డి గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ట్రంక్ రెండు వైపుల విస్తరణ, మట్టి లేని రోడ్ల నిర్మాణం, ఇది తెలుగుదేశం పార్టీకి కలగలిపితేనే మరి కావ్య కృష్ణారెడ్డి గారు, విపిఆర్ గారికి సందర్భంగా.
రోజు ఈ రోడ్ వైడనింగ్ ఇనాగ్రేషన్ కి, శంకుస్థాపనకి మన కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు పిలవడం, నేను ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే కావలి పట్టణం అంతా మొత్తం ఈ రోడ్డే మెయిన్ రోడ్డు. ఆ కొస నుంచి ఈ కొస వరకు కృష్ణారెడ్డి గారు శ్రద్ధతో దాదాపు 6 నెలల నాడు ఇది వైడెన్ చేయాలా, ఇది కానీ వైడెన్ చేస్తే మనకి కావలి పట్టణంలో ఒక నేషనల్ హైవేలో మనము పోయినట్టే టౌన్ లో కూడా అదే ప్రకారం ఉంటది అనే ఒక దృష్టితో నాకు ఈ దీన్ని తీసుకురావడం, తర్వాత గడ్కరీ గారిని, మన మంత్రివర్యులు గడ్కరీ గారిని అప్రోచ్ అయ్యి శాంక్షన్ తీసుకొచ్చాం. దాదాపు 17 కోట్ల 6 లక్షలు. ఈరోజు ఈ టౌన్ చూస్తుంటే ఈ రోడ్డే ఒక మంచి అందమైన టౌన్ తయారవుతుంది ఈ రోడ్డు తోటి. దీంతో పాటు కాకుండా దీని కంటిన్యూషన్ రోడ్డు కూడా మొత్తం కూడా లాస్ట్ వరకు వైండింగ్ ప్రపోజల్ కూడా పెట్టించినట్టున్నారు. అది కూడా శాంక్షన్ చేయించాడు. కృష్ణారెడ్డి గారు చెప్పే మాట కంటే కూడా చేసే పని ఎక్కువ. ఇప్పుడే నేను కొన్ని విన్నాను ఆయన దగ్గర నుంచి. నేను ఒక పార్లమెంట్ మెంబర్గా నా కాన్స్టిట్యుయెన్సీలోనే నాకు తెలియకుండానే మంచి ప్రపోజల్స్ పెట్టించున్నాడు. అవి కూడా ఈరోజు ఇప్పుడే చెప్పుకొచ్చాడు. అది చాలా మంచి ప్రపోజల్. అది కావలి పట్టణమే ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇవన్నీ కానీ మనం తీసుకొచ్చి చేయగలిగితే పట్టుదలగా చేయాలి కూడా, చేస్తాం కూడా. అది చేస్తేనే పట్టణం కూడా కావలి రూపురేఖలు మారుతాయి. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీ ఎమ్మెల్యే గారు చాలా కష్టపడుతున్నాడు. కష్టపడి కావలిని రూపురేఖలు మార్చి మన జిల్లాలోనే ఈ కావలి కాన్స్టిట్యుయెన్సీని నంబర్ 1 గా తయారు చేయాలని పట్టుదలతో కనపడే తక్కువ సైలెంట్ ఆపరేషన్ తోటే చేయిస్తున్నారు. మనందరం కూడా ఒక్కసారి కృష్ణారెడ్డి గారిని అభినందించాలా. ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది, ఇటువంటి ఎమ్మెల్యేని మళ్ళీ కూడా కావలి పట్ల ప్రజలు ఈ రోజు ఎలక్షన్ సమయం కాకపోయినా చెప్తున్నా, పొరపాటున కూడా ఇటువంటి ఎమ్మెల్యేని మీరు పోగొట్టుకోవద్దు, మీరు గెలిపించుకోండి. మొదటి సంవత్సరంలోనే ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని ఇనాగ్రేషన్లు చేసి ఉంటామో మీ అందరికీ కూడా తెలుసు. సో ప్రతి ఒక్కరికి ఈరోజు మంచి కార్యక్రమం. కావలి పట్టణం రూపురేఖలు మారుతాయి. అందరికీ ధన్యవాదాలు. Happy Independence Day. మనకి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకుని 79వ సంవత్సరానికి వచ్చాం. ఒకటే మనకి బ్రిటిషర్స్ మనం ఆ రోజుల్లో దాన్ని మనం మన సో మెనీ లీడర్స్ దీంట్లో పార్టిసిపేట్ చేసి ఇండిపెండెన్స్ అని తెచ్చారు. కానీ ఈరోజు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ రెస్పాన్సిబిలిటీ మోస్తున్నాడు. దేశాన్నే నంబర్ 3గా ప్రపంచంలో తీసుకురావాలనే కార్యక్రమంలో ముందుకు తీసుకుపోతున్నాడు. వికసిత్ భారత్ అనేది ఒక పెద్ద కార్యక్రమం. సో ఇటువంటి అన్ని కూడా మీరు చూస్తున్నారు. ఇండిపెండెన్స్ వచ్చింది ఒకటైతే, ఈ రోజు మన దేశాన్నే ముందుకు తీసుకుపోవడం అదొక పెద్ద చాలా కష్టమైన పని, కానీ మోస్తున్నాడు. మన ముఖ్యమంత్రులు కూడా మీరు చూస్తున్నారు. P4 కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాడు. ధనవంతులు ఊర్లు వదిలిపెట్టేసి పోయిన వాళ్ళందరూ కూడా ఒక చెయ్యి వేసి గ్రామాల్లో కానీ మన పట్టణాల్లో కానీ ఒక చెయ్యేసి పేదరికం అనేది నిర్మూలించాలనే కార్యక్రమంలో P4 కార్యక్రమం స్టార్ట్ చేసింది. అది కూడా ఒక మంచి కార్యక్రమం, చాలా రెస్పాన్స్ కూడా ఉంటుంది. ఉండేటట్టుగా కూడా మనం కూడా శ్రద్ధ తీసుకొని ఎవరు ఎవరికి పరిచయాలు ఉన్నాయో ఈ P4 కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.